నాకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, మన భూమిని భూలోకం అని ఎందుకంటారు? సముద్రలోకం అనొచ్చు కదా. ఇప్పుడు వాస్తవానికి మన భూలోకాన్ని తీసుకుంటే, భూలోకాన్ని ఆరు భాగాలు చేస్తే నాలుగు భాగాలు నీళ్లుంటే రెండు భాగాలే భూమి ఉంది. ఆ రెండు భాగాల్లో కూడా చాలా పర్సంటేజ్ ఎడారులు, మంచు ఖండాలకి వెళ్ళిపోతే మిగిలిన దాంట్లోనే మనం నివసిస్తున్నాం. దాంట్లోనే దేశాలు, కంట్రీలు అన్నీ ఏర్పడ్డాయి. ఇప్పుడు ఆ భూముల కోసమే ఎన్నో యుద్ధాలు. ఎందుకంటే భూమి చాలా తక్కువ, మనుషులేమో పెరుగుతున్నారు. కంట్రీస్లో మనుషులు పెరిగే కొద్దీ వాళ్ళకి ఆశ పుడతారు, ఇంకో దేశంలో కొద్ది కొద్దిగా స్థలాన్ని మనం ఆక్రమించుకుందామని. చైనా మన భారత్ మధ్య యుద్ధం జరిగినా భూముల కోసమే జరిగింది. పాకిస్తాన్ ఇండియా మధ్య ఇప్పుడు జరుగుతున్న సంఘర్షణ, అప్పుడు జరిగిన యుద్ధాలు కూడా భూముల కోసమే. ఎక్కడ ఏ దేశం మధ్య యుద్ధం జరిగినా ఎక్కువ భాగం భూముల కోసమే జరిగాయి. ఎప్పుడు మన పురాణాల్లో చూసుకున్నా సరే, పురాణాల్లో కూడా మ్యాక్సిమం మహాభారత యుద్ధం కూడా భూముల కోసమే జరిగింది. ఎందుకంటే అప్పుడు పాండవులు జూదంలో ఓడిపోయి అడవులకు పోతారు. మళ్ళీ వచ్చి మా రాజ్యాన్ని మాకు ఇన్ని రాజ్యాలు అంటే భూములే కదా, మా రాజ్యాన్ని మాకు ఇవ్వండి అంటే ఇవ్వరు వాళ్ళు. దానికోసం యుద్ధాలు జరిగాయి. ఏరే జరిగాయి, ఏరే సంఘటనలు కూడా ఉన్నాయి. ఇది చెప్తున్నా ఉదాహరణకి. ఇలా భూమి విలువ దేశ భూమి పుట్టినప్పటి నుంచి పెరుగుతూ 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 వచ్చింది. మనం ఇక్కడే ఉంది, అడవుల్లో కూడా భూముల కోసం జంతువులు జంతువుల మధ్య గొడవలు జరుగుతాయి. ఒక పులి ఇంకొక పులి, ఒక పులి ఉండే ప్రదేశానికి ఒక పులి వస్తే ఒప్పుకోదు. ఒక సింహం ఉండే ప్రదేశానికి ఒక సింహం వస్తే ఒప్పుకోదు. జింకల మధ్య జింకలు, ఇలా వాటి మధ్య గొడవలు. ఎక్కడ మన మామూలు నార్మల్గా మన జనసంచారం ఉండే చోట ఒక వీధిలో ఉండే కుక్క భూభాగంలోకి ఇంకొక వీధిలో ఉండే కుక్కలు వస్తే ఒప్పుకోవు, అవి కొట్టుకుంటాయి. మన భూమి మనం కూడా, మన భూమి ఉంది, మన భూమి మనం ఇల్లు కట్టుకునే స్థలంలోకి ఎవరన్నా ఒక అడుగు ఒక్కరు ఆక్రమించినా మనం వాళ్ళతో గొడవలు పడతాం. ఎందుకంటే భూమి చాలా విలువైంది. ఒక్కసారి కోల్పోతే మళ్ళీ తిరిగి తీసుకోవాలంటే చాలా కష్టము అని ఒక సంఘర్షణ భయంతోనే పెద్ద పెద్ద గొడవలు, చిన్న చిన్న కుటుంబాల మధ్య నుండి పెద్ద పెద్ద దేశాల వరకు భూముల గురించి విపరీతంగా ప్రతిరోజు ఏదో ఒక ప్లేస్లో గొడవలు జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూ ఉంటాయి కూడా. ఎందుకంటే వచ్చే రోజుల్లో డిమాండ్ పెరుగుతుంది, డిమాండ్ తగ్గట్టుగా భూమి ప్రొడక్షన్ ఉండదు. ఎందుకంటే భూమి భూమి పుట్టినప్పుడు ఎంత ఉందో అంతే ఉంటుంది. ఇదే భూమిలో నివసించాలి, భూమిని మనం పెంచుకోలేం. అందుకనే ఎవరికైనా సరే భూములుంటే కాపాడుకోండి. ఒకప్పుడు విషయం చెప్తాను, forty years back forty years back main road పక్కన భూములు కొనాలంటే భయపడేవాళ్ళు. ఎందుకంటే మెయిన్ రోడ్డు పక్కన భూములు కొంటే దేనికి ఉపయోగం, అక్కడ ఇల్లు కట్టుకుంటే దొంగల భయం. ఒకవేళ వ్యవసాయం చేద్దాం అనుకుంటే మనం బాగా వ్యవసాయం ఏదైనా చేసి పంట చేతికొచ్చే సమయానికి రోడ్డు పక్కనే కదా, ఏ లారీ ఓడు ట్రక్ ఓడు దొంగలు వచ్చేసి ఆ లారీలో ఆ వ్యవసాయ సంపద అంతా వేసేసుకొని, అదే మన ఫలితం అంతా వేసేసుకొని వెళ్ళిపోతారు దొంగలించుకొని, వ్యవసాయానికి కూడా పనికిరాదని అంతగా అప్పట్లో భయపడేవాళ్ళు. రోడ్డు పక్కనంటే కాస్త అప్పట్లో భయం ఉండేది.
ఇంకా అప్పట్లో ఇంకా ఇల్లు ఎప్పుడు రోడ్డు పక్కన దుకాణాలు కూడా పెట్టేవాళ్ళు కాదు. ఇళ్ళ ఊరు మధ్యలో దుకాణాలు ఉండేవి. అది చిన్న సిటీ కాదు, పెద్ద సిటీ కాదు, అలా ప్రతి చోట ఒక్క చెన్నై మద్రాస్ మినహాయిద్దాంలే, ఇక చిన్న చిన్న సిటీస్గా ఒకప్పట్లో పల్లెలుగా ఉండి ఇప్పుడు పట్టణాలుగా మారినాయి కదా, వాటి గురించి మాట్లాడుతున్నా. అప్పుడు పల్లెలుగా ఉన్నప్పుడు వ్యవసాయం చేస్తూ ఉన్నారు, ఇప్పుడు పట్టణాలుగా మారాయి. అప్పట్లో విషయాలు నలభై ఏళ్ళ కిందట అలా కొనాలంటే రోడ్డు పక్కన కొనాలంటే భయపడేవాళ్ళు. ఒకవేళ ఎవరైనా రోడ్డు పక్కన కొనాలన్నా కూడా ఏ వెయ్యికో రెండు వేలకో ఇద్దాం రా బాబు, ఎకరా భూమి ఇస్తాం తీసుకో అంటే కూడా ఆలోచించేవాళ్ళు. వాళ్ళు కాళ్ళ వేళ్ళ మీద పడి ఆ వెయ్యి రెండు వేలకో అమ్మేసుకునేవాళ్ళు. అలా మెయిన్ రోడ్డు పక్కన స్థలాలు ఉండేవాళ్ళు. అదే ఊరి మధ్యలో అనుకోండి, ఎవరైనా స్థలం మాట వరుసకు ఇద్దామంటే భంగపడుకునేవాళ్ళు. ఒక పది రూపాయలు ఎక్కువే ఇచ్చి మాకు ఈ భూమి మాకు కావాలి, స్థలం మాకు కావాలి, ఎందుకంటే ఊరి మధ్యలో ఉంటే సేఫ్టీ. అక్కడే దుకాణాలు కూడా ఊరి మధ్యలోనే ఉండేవి. బజార్ వీధులని ఈ వీధులని ఊరి మధ్యలోనే అంతా రియల్ ఎస్టేట్ అంతా ఊరి మధ్యలో ఉండేది, రోడ్డుకు వచ్చేది కాదు. ఇలా కాలక్రమేణా కాలక్రమేణా జరిగే కొద్దీ జరిగే కొద్దీ చిన్న చిన్నగా రోడ్డు పక్కకి అంగళ్ళు రావడం, నివాసాలు రావడం, ఇంకా రియల్ ఎస్టేట్ భూమి అనుకుంది. రోడ్డు పక్కనేమో అప్పుడు ఏవైతే రోడ్డు పక్కన ఈ స్థలం కొనాలంటే భయపడే వాళ్ళు ఇప్పుడు అదే స్థలాన్ని కొనడానికి పోటీలు పడుతున్నారు. కోట్ల రూపాయలు, చిన్న జాగా కూడా కోట్ల రూపాయలు చెప్తున్నారు. అదే ఊరి మధ్యలో ఇప్పుడు అవి లక్షలు దాటడం లే. అప్పుడు ఎంత విలువగా ఆడుకుంటే సేఫ్టీ అనుకున్న వాళ్ళు ఇప్పుడు రోడ్డు పక్కన స్థలము ఇల్లు కొంటే రేపు మన బతుకుకి గ్యారంటీ, భవిష్యత్తుకి గ్యారంటీ. ఈరోజు కోటి రూపాయలు పెడితే ఇంకో పదేళ్ళు పోతే రెండు కోట్లు అవుతుంది, మూడు కోట్లు అవుతుంది అనే నిజమైంది కదా ఆశ. ఎందుకంటే డిమాండ్ అట్టుంటుంది భూమికి. అందుకే ఒకప్పట్లో హైదరాబాదు హైటెక్ సిటీ ఉంది కదా, బాగా డెవలప్ అయింది ఇప్పుడు. హైదరాబాద్ హైటెక్ సిటీ స్టార్టింగ్లో ఎకరా భూమి లక్ష రూపాయలంట. అది ఇప్పుడు ఎకరా భూమి అక్కడ కొనాలంటే వంద కోట్లు రెండు వందల కోట్లు చెప్తున్నారు. అంతగా భూమి అయిపోయింది. అప్పుడు హైటెక్ సిటీలో ఎకరా లక్ష రూపాయలని కొనేవాళ్ళు లేరు. ఎవరో మంచి బ్రెయిన్ ఉన్నోళ్ళు, ఐడియా ఉన్నోళ్ళు, ఎప్పటికైనా ఇది భూమి వస్తుందిరా నాయన, ఇక్కడ వాల్యూ పెరుగుతుంది అనుకున్న కొన్నారు. లక్కీగా వాళ్ళు గ్రో అయిపోయారు. చాలామంది ఇచ్చిచ్చి ఎందుకు హైటెక్ సిటీ అంటే అంత అడవులు, ఏం హైటెక్ సిటీ ఏందో బొందా, ఎప్పుడు పెరుగుతుంది ఏమో, అది డెవలప్ అవుతుంది ఎవరికో కనీసం వంద మందిలో టెన్ పర్సెంట్కి ఐడియా ఉండేది. ఆ టెన్ పర్సెంట్ ఆ టెన్ పర్సెంట్లో కూడా ధైర్యం చేసి అక్కడ హైటెక్ సిటీలో కొన్నాళ్ళు ఒక five two percent three percent వాళ్ళే ఇప్పుడు వేల కోట్లు సంపాదిస్తున్నారు. అలా స్థలాలు అనేటివి చాలా తక్కువ, భూమి చాలా తక్కువ, డిమాండ్ మనుషులు పెరిగే కొద్దీ, పుట్టే కొద్దీ, జనాభా పెరిగే కొద్దీ డిమాండ్ పెరిగిపోతూనే ఉంటుంది. ఎప్పటికీ భూమికి డిమాండ్ పడిపోదు. అందుకని మీకెందుకు చెప్తున్నా వీడియోలో అంటే, మీకేమైనా స్థలాలు, జాగాలు, ఇల్లులు ఉంటే మ్యాక్సిమం వాటిని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒక సూరి మీరు అమ్మేస్తే మళ్ళీ తిరిగి తెచ్చుకోలేటం చాలా కష్టం. ఎందుకంటే day by day day by day వాటి రేట్ పెరగడమే కానీ పడిపోదు.
చిన్న మీకు పోరంబోకు స్థలమైనా సరే ఈరోజు వే లక్ష రూపాయలు ఉంటే ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ళు పోతే అది కోటి రూపాయలు అయ్యే అవకాశం ఉంది. ఆ అంత అవకాశం, ఆ డిమాండ్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు ఎక్కడ చూసినా కంపెనీలు, ఫ్యాక్టరీలు, పెద్ద పెద్ద దుకాణాలు, రిలయన్స్ మార్టు, ఆ మార్టు, ఈ మార్టు, మొబైల్ అంగళ్ళు, ఇవన్నీ వీటన్నిటికీ మెయిన్ రోడ్ పక్కన పెట్టాలి. ఇంకా అది కుదరకపోతే ఇంకా ఊర్లోకి కూడా వచ్చేస్తాయి. లే ఎక్కడ చూసినా స్థలాలకు డిమాండ్ ఉంటుంది. చాలా జాగ్రత్తగా మీ స్థలాలను మీరు కాపాడుకోండి. ఎందుకంటే రేపు ఫ్యూచర్లో స్థలాలు పోతే కొనుక్కోలేరు. వెండి బంగారు అయినా కొనుక్కోగలమేమో కానీ స్థలాలు అనేటివి ఎప్పటికెప్పుడు రేట్లు పెరిగిపోతూ ఉంటాయి. Good night. అవసరమైతే అమ్ముకోవచ్చు, అంతేగాని మ్యాక్సిమం కాపాడుకోవడానికి ప్రయత్నించండి.